హాయ్ అండి, అందరూ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి ఖాళీగా ఉన్నాం కదని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరు కలిసి చేపల వేటకైతే వెళ్తున్నాం అనమాట. మా ఊర్లో ఒక చెరువు అయితే ఉందన్నమాట. ఆ చెరువుకి అయితే వల వేయడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట చేపల కోసం. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది పల్లెటూరులో. చుట్టూరు కంచెలతో బడతలతో కూడిన కంచెలు అయితే ఉంటాయన్నమాట. ఇంటి చుట్టూ ప్రహరీ గోడకులాగా అన్నట్టు. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది పల్లెటూరులో. చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో ఊర్లు అయితే ఉంటాయి అన్నమాట. చాలా విశాలంగా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది అనమాట. సో మేము ముగ్గురం అయితే చేపలకైతే అయితే వెళ్తున్నాము. ఏ విధంగా పడతాం ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చూసి పల్లెటూరు వాతావరణం నచ్చిన వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to our YouTube channel. So ఈరోజు అయితే మా ఊర్లో చెరువుకి చేపలకి అయితే వచ్చామన్నమాట. సో మా ఊరు చెరువు ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను, ఓకేనా? చూడండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట మొత్తం. ఇదనమాట మా చెరువు అయితే. అదిగోండి మొత్తం ఇదంతా అలాగా చూసారు కదా, ఈ విధంగా అయితే చెరువు అయితే ఉందన్నమాట మాకు.
ఇందాక చూపించింది వచ్చేసి అవతల గట్ట అండి, ఇది వచ్చేసి ఇవతల గట్ట అనమాట. ఈ కింద గట్ట అంతా పొలాలు ఉంటాయి అనమాట కింది పక్క. సో ఇప్పుడైతే ముందు వల అయితే కట్టేసాం అనమాట. ఇప్పుడు ఆ వలన అయితే తీయడానికి అయితే చెక్ చేయడానికి అయితే వచ్చామన్నమాట, చేపలు పడినాయో లేదనేసి. ఓకే, జాయి దిగి చూపిస్తాం ఎన్ని చేపలు పడినాయో ఏంటనేది. ఓకేనా,
ఒక చెప్తాను
ఎందుకే తీసేద్దాం,
సాయంత్రం వద్దా? సాయంత్రం వద్దంటేనే
మళ్ళీ వదిలేసామరా.
నీటి కదిలి ఇది పడుకుని తీస్తాను.
ఇది సంచి
అలాదే ఇదే చచ్చిపోయినాయి కదా.
ఇది పెద్ద గురిసే.
చూడండి ఫ్రెండ్స్, గరిసే గరిసే చూసారా ఎంత ఉందో, నల్ల గొరిసె. రైట్,
ఆగు, లాగుతాం కదా కిందికి. ఉగ్గు అయిపోయింది ఆయన ఉగ్గిపోయి చదురు. తేనె చినుకులు తను చూపించి కన్నుల బరసం వీళ్ళందరూ
ఇది ఒక గిడిస, గిడిస జారుతున్న గిడిస.
చచ్చిపోయేదే బతుకున్నది అది,
బతికి చచ్చిపోయింది, చచ్చిపోయింది. ఇది గిడిస, గిడిస, గిడి ఇదిగో
ఇది ప్రెస్ అండి. దీని పేరు గొరస అంటే దాని పేరు మొట్ట, మొట్ట గిడిస. ఇది నిన్న సాయంత్రం వేసామంటే
చచ్చిపోయేది కదా.
చచ్చిపోయింది.
వదిలేసాం. అలా లైకులు కొట్టండి ముందు.
సబ్స్క్రైబ్ లైక్
చదురుదాన్ని ఎవరో లాగుతాం కదా, నేను చదురుకుంటూ వస్తాం.
కుర్రమైన కుర్రమైన
కొత్త కాదండి ఇది.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుకొని వెళ్ళిపోవడమే, ఇంకేం లేదు. ఇంకా లాస్ట్లో చూపిస్తే చూపిస్తాను. ఇది ఇప్పి లోపు ఏమైనా పడితే పడతాయి, అవి అయితే చూపిస్తాను ఎన్ని పడ్డాయి ఏంటి అనేది, ఓకేనా? చూసారా మొత్తం కొండలంతా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. అదిగోండి ఫుల్ అయిపోయింది వర్షం అయితే ఫుల్గా వచ్చేస్తుంది అటు పక్క నుంచి. అదిగోండి జస్ట్ ఇప్పుడే వలేసి బయటకు అయితే వచ్చాం, ఒడ్డుకు వచ్చాం, మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా గట్టిగా అయితే పడుతుంది, అటు నుంచి ఫుల్ గట్టిగా వచ్చేస్తుంది వర్షం. అందుకని చెప్పేసి మా వాళ్ళు అయితే వల అయితే తీసేద్దామని అంటున్నారు. అందుకని చెప్పేసి చూసారు కదా మొత్తం లోపలికైతే దిగారు అనమాట. అదిగోండి చూడు చూడు
కిలా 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 కిలాడి ప్రేమించిన పిల్ల పేరు కిలాడి. వర్షం ఫుల్గా కురుస్తుంది ఫ్యాన్, మా పని అయిపోయింది ఫ్యాన్.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, గట్టిగా వచ్చేస్తుంది వర్షం అయితే, మామూలుగా రావట్లేదు. వాళ్ళు అయితే తిప్పేస్తున్నారు మా వాళ్ళు, చూసారు కదా ఫుల్ అయిపోయింది వర్షం.
ఈవినింగ్ మూడు ఆ టైంకి రావడం వల్ల మాకు ఆ గట్టు నుంచి ఈ గట్టుకి తిరగడానికి టైం అయితే అయిపోయిందనమాట. ఒక గట్టు ధర అయితే వేసామన్నమాట, అక్కడ పడలేదని చెప్పేసి వేరే గట్టుకి వల అయితే మార్చామన్నమాట. అలా మొత్తం గటు ఇటు తిరిగేలోపు మొత్తం వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అందుకని చెప్పేసి బాగా లేట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అలాగ అవుతుంది, చీకటి కూడా అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే చేపలు అయితే పడినాయి అనమాట. మొత్తం గొరుసలు అయితే పడినాయి. ఒకటే పెద్ద కొరమీను అనేది అయితే మొట్ట అయితే పడింది అనమాట, పెద్ద మొట్ట. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట ఈరోజు. ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని. ఓకేనండి, ఉంటానండి, మరొక వీడియో అయితే మళ్ళీ కలుస్తా. బాయ్.